కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన దామోదర లీల గురించి తెలుసుకుందాం. బాలకృష్ణుడిగా ఉండగా శ్రీకృష్ణుడు ఈ అద్భుతమైన లీలని ప్రదర్శించాడు. ఒకసారి యశోదామాత దహి మదనం చేస్తుంది, అంటే పెరుగును చిలుకుతూ ఉంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఈరోజు లోకం కోసం ఒక గొప్ప లీలను ప్రదర్శించాలి అని సంకల్పించాడు. లీల అంటే కర్మజనితమైనది కాదు, భగవంతుడు లోకోద్ధరణ కోసం చేసేదానిని లీల అంటారు. ఆ పనిని నేను ఈరోజు చేస్తాను అని శ్రీకృష్ణుడు సంకల్పించాడు. చిన్ని కృష్ణుడు పెరుగు చిలుకుతున్న యశోదామాత దగ్గరకు వచ్చి, అమ్మా అమ్మ నాకు ఆకలేస్తుంది, తొందరగా పాలివ్వమ్మా, నేను వెళ్ళి ఆడుకుంటాను అంటూ మారం చేశాడు. మారం చేస్తున్న చిన్ని కృష్ణుని చూసి యశోదామాత చూద్దాం ఏం చేస్తాడో అన్నట్టుగా చిన్న చిరునవ్వు నవ్వి తన పని తాను చేసుకుంటూ ఉంది. అప్పుడు ఆ చిన్ని కృష్ణుడు చిట్టి చిట్టి చేతులతో ఆ కవ్వాన్ని పట్టుకుని, అమ్మ నాకు పాలివ్వు తొందరగా, నేను వెళ్ళి ఆడుకోవాలి అంటూ అడిగాడు. అప్పుడు యశోదామాత చిలుకుతున్న కవ్వం యొక్క తాడును పట్టుకున్న చిన్ని కృష్ణుడి చేతులు ఎక్కడ చిట్లిపోతాయో అని కవ్వం చిలకడం ఆపేసింది. చిన్ని కృష్ణుడి వైపు చూసిన యశోదామాత సంతోషంతో కృష్ణుణ్ణి తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పాలిస్తూ ఉంది. పాలిస్తున్న యశోదాదేవికి ఎదురుగా పొయ్యి పైన పెట్టిన పాలు పొంగు వస్తుండడం చూసి గబగబా పాలు ఎక్కడ పొంగిపోతాయో అని శ్రీకృష్ణుని తీసి కింద కూర్చోబెట్టి పాలు చూడ్డానికి వెళ్ళింది. అంతే, ఎక్కడ లేని కోపం వచ్చేసినట్లుగా శ్రీకృష్ణుడు, నేను పాలు తాగుతూ ఉంటే నన్ను పక్కన పెట్టేసి ఆ పాలు చూడ్డానికి వెళ్తావా అన్నట్టుగా కోపం వచ్చేసినట్లుగా నటిస్తూ అక్కడ పక్కనే కనిపించిన ఒక చిన్న రాయి తీసుకుని అక్కడ ఉన్న కుండను పగలగొట్టాడు. ఆ కుండలో నుంచి వెన్న మజ్జిగ అంతా కింద పడ్డాయి. కొంచెం వెన్న తీసుకుని తింటూ మళ్ళీ అమ్మ చూస్తే తిడుతుందేమో అన్న భయం ఉన్నట్లుగా, అమ్మా అమ్మ నేనేం చేయలేదమ్మా, నాకు ఆకలేస్తుందమ్మా, నువ్వు పాలు ఇయ్యకుండా మధ్యలో ఆపేసి వెళ్ళిపోయావమ్మా, నా ఆకలి తీరలేదమ్మా అంటూ ఏడుస్తున్నట్లుగా నటిస్తూ వెన్న తీసుకుని వెళ్ళిపోయాడు. యశోదాదేవి తల తిప్పి చూసింది. అక్కడంతా మజ్జిగ వెన్న అంతా కింద పోయి ఉన్నాయి. తలెత్తి చూసింది. గోపకాంతలంతా చుట్టూ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు యశోదమ్మ ఎలా శ్రీకృష్ణుని పట్టుకుంటుందో చూద్దాం అన్నట్లుగా గోపికలంతా చూస్తూ ఉన్నారు. మేము చెప్పినప్పుడు నమ్మలేదు కదా, ఇప్పుడు ఎలా యశోదాదేవి పట్టుకుంటుందో చూద్దాం అని అందరూ చూస్తూ ఉన్నారు.
అప్పుడు యశోదాదేవికి శ్రీకృష్ణుడు వెన్న తిన్నాడని, కుండ పగలగొట్టాడని కాదు, గోపికలంతా చూస్తున్నారు అని వాళ్ళ ముందు శ్రీకృష్ణుడిని పట్టుకోకపోతే బాగుండదు అని కోపం వచ్చింది. యశోదాదేవి, కృష్ణ నీ అల్లరి ఎక్కువయింది, నిన్ను ఈరోజు పట్టుకొని రెండు తగిలిస్తాను అని తరుముతుంది. కృష్ణుడు పరిగెడుతున్నాడు, యశోదాదేవి కూడా ఆయన వెనకాలే పరిగెడుతుంది. అలా స్వామి అమ్మ పరిగెడుతూ ఉంటే చిన్న పిల్లాడిలాగా దాక్కుంటూ పరిగెడుతూ, అమ్మ అమ్మ నేనేం చేయలేదమ్మా, నువ్వే నన్ను వదిలేసి వెళ్ళిపోయావమ్మా, నాకు ఆకలేసిందమ్మా, అందుకే అలా చేశానమ్మా అంటూ దాక్కున్నట్లుగా నటిస్తూ పరిగెడుతూ ఏడుస్తున్నట్లుగా నటిస్తున్నాడు. అలా శ్రీకృష్ణుడి వెనకాల పరిగెడుతున్న యశోదామాత అలసిపోయింది. ఇక అమ్మను కష్టపెట్టడం ఇష్టం లేక శ్రీకృష్ణుడు దొరికిపోయాడు. అప్పుడు యశోదామాత నిన్ను కొడతాను అని అప్పటి వరకు తరిమిన ఆ తల్లి శ్రీకృష్ణుని ముఖం చూడగానే నిన్ను కట్టేస్తాను, నీ అల్లరి ఎక్కువయింది అని ఒక త్రాడు తీసుకుని వచ్చి కట్టేయడానికి ప్రయత్నించింది. ఎంత ప్రయత్నించినా ఆ తాడు రెండు అంగుళాలు తక్కువ అవుతూనే ఉంది. మళ్ళీ తాడు కడుతుంది, మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ అవుతుంది. ఆమె కట్టడానికి ప్రయత్నిస్తున్నది మామూలు మనిషినా కాదు, సాక్షాత్తు పరబ్రహ్మాన్ని. ఆయనేమో అమ్మ అమ్మ నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, నన్ను వదిలేయమ్మా అంటూ మారం చేస్తూనే ఉన్నాడు. ఆ తల్లి మాత్రం మళ్ళీ తాడు తీసుకొస్తుంది, కడుతుంది, రెండు అంగుళాలు తక్కువ వస్తూనే ఉంది. రెండు అంగుళాలు మాత్రమే తక్కువ వస్తుంది అనే విషయాన్ని కూడా ఆ తల్లి మర్చిపోయి అలా తిరుగుతూనే ఉంది. ఇక చివరికి ఎవ్వరికీ దొరకని పరమాత్మ, ఎవ్వరి చేత కట్టింపబడలేని పరమాత్మ అమ్మ ప్రేమకు లొంగి అమ్మ చేత తాడుతో రోలుకు కట్టించుకోబడ్డాడు. ఇక్కడ జరుగుతున్న ఈ లీల మొత్తం చూడడానికి ముక్కోటి దేవతలు, పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి చతుర్ముఖ బ్రహ్మ అందరూ చూస్తూ ఆశ్చర్యంతో స్వామి యొక్క లీలని చూస్తూ ఉన్నారంట. సాక్షాత్తు పరబ్రహ్మే భయపడుతున్నట్లుగా అమ్మ ఎక్కడ తిడుతుందో, అమ్మ ఎక్కడ పట్టుకుంటుందో అని పరిగెడుతూ నటిస్తూ ఉంటే ముక్కోటి దేవతలు ఆశ్చర్యంతో చూస్తూ ఆగిపోయారట. ఆ రోజు అమ్మ శ్రీకృష్ణుణ్ణి రోలుకి వేసి తాడుతో కట్టినప్పుడు ఒంటి మీద శ్రీవత్సలం అనే మచ్చ తప్ప ఎటువంటి మచ్చ లేని పరమేశ్వరుడికి తాడుతో కట్టిన మచ్చ అలా పొట్టపైన నలిగిపోయిందంట, కమిలిపోయిందంట ఆయన పొట్ట. అప్పటి నుంచి స్వామికి దామోదర అనే పేరు వచ్చిందంట. దామ అంటే తాడు, ఉదర అంటే పొట్ట. తాడుతో నడుముకు కట్టబడ్డవాడు కాబట్టి దామోదర అనే నామం వచ్చింది. దేనికి కట్టుబడని పరమేశ్వరుడు నిజమైన భక్తికి, నిజమైన ప్రేమకు మాత్రమే కట్టుబడతాడు అని ఈ దామోదర లీల ద్వారా మనకి ప్రదర్శించబడింది.